పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇది తాబేలుకు సంబంధించింది. గాలి పీల్చుకొని వదులుతారు. యోగాలో ఇట్లా గాలి పీల్చుకొని ఎంతసేపు సాధ్యమైతే అంతసేపు ఉంచమంటారు. నేను కొంత ప్రయత్నం చేస్తాను. నేను ఎంతసేపు ఉంటే అంతసేపు ఉండే ప్రయత్నం చేస్తాను. ఇంకా ట్రై చేయొచ్చు. వీడియో మీకు బోర్ కొడుతుందని నేను తీసేశాను. సో ఇది తాబేలుకు సంబంధించిన అంశం. యోగాలో ఇదొక ఇది బ్రీతింగ్ తక్కువ అంటే ఎక్కువ సార్లు తీ తక్కువ సార్లు తీసుకుంటే రోజు మొత్తం మీద ఇంకెక్కువ కాలం బతుకుతారు అనేది దాని యోగా యోగా డిక్షనరీలో నుంచి వచ్చేటువంటి వాక్యాలు ఇవి. సో తాబేలు నీటిలో ఈదుతున్నప్పుడు పైకి ఒకసారి వచ్చి ఊపిరి పీల్చుకుంటే నీటి అడుగున ఆరు గంటలకు పైగా ఉండగలదు ఉండగలదు. తాబేలు సముద్రంలో ఉంటే అట్లలో ఉంటుంది. తాబేలు ఆయుస్ కూడా నూట సంవత్సరాలు, నూట ట్వంటీ నూట పది నుంచి నూట అరవై సంవత్సరాల పైగా ఉంటుంది. సో తాబేలు నీటిలో ఈదుతున్నప్పుడు పైకి ఒకసారి వచ్చి ఊపిరి పీల్చుకుంటే ఊపిరి పీల్చుకుంటే ఆరు గంటల పాటు నీళ్ళ లోపల ఉండగలదంట. అందుకోసం బ్రీతింగ్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి దాని లైఫ్ స్పాన్ ఎక్కువగా ఉంటుంది. సో అందుకోసం తాబేలు సంతానం కూడా పెద్ద ఎత్తున ఉంటుంది. అది జెనెటికల్గా వాటి పిల్లలకు కూడా అది వచ్చేస్తుందని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని వివిధ జంతు జాతులు, పక్షి జాతులు, సముద్ర జీవులు, జలచరాలు, ఉభయచరాలకు సంబంధించిన కామెంట్స్ అవకాశం ఉంటే రాసే ప్రయత్నం చేయండి తెలియజేసుకుంటూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇప్పటికీ మనకు ఉన్నటువంటి బాటనీ, జువాలజీ సబ్జెక్టుల ప్రకారం చూసినప్పుడు వందకి ఇరవై నుంచి ముప్పై శాతమే జీవరాశిని కనుక్కున్నాం. ఇంకా ఎనభై శాతం డెబ్బై ఎనభై శాతం కనుక్కోవాల్సినటువంటి జీవరాశులు ఉన్నాయి. సో నిరంతర ప్రయాణం, మనుషులు అంతరిక్షంలోకి వెళతా ఉన్నారు కానీ ఇంకా కనుక్కోవాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయని తెలియజేసుకుంటూ, వందేళ్ళకి, వెయ్యేళ్ళకి, కోటి సంవత్సరాలకి, లక్షల కోట్ల సంవత్సరాలు సరిపడా ఇంకా తరగని ఇంకా మనిషికి అందుబాటులో రానటువంటి విజ్ఞానం ఉందని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. వివిధ జంతువులు, పశువులు, పక్షులు, మానవ జీవరాశికి సంబంధించినటువంటి సమాచారం ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.